ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం అట. అబ్బో, చాలామందికి వాట్సాప్లో స్టేటస్లు పెట్టడం, ట్విట్టర్లలో ట్వీట్లు పెట్టడం, ఫేస్బుక్లో పోస్టులు పెట్టడం, మహిళల గురించి ఏడన్నా కనుక కాపీ పేస్ట్ కొన్ని పోస్టులు తెచ్చుకోవడం, కొన్ని పదాలు చెప్పడం, మహిళ ఏమంటారు, ఆ మహిళా శక్తి అని, మహిళ ఏంటి పెట్టడం, మొత్తం మీద పదాలు అయితే అన్ని పదాలు మనకి ఇక్కడ వస్తాయి. కానీ రకరకాల పదాలన్నీ ఉపయోగించుకుంటూ ఒకవేళ ఈరోజు కనుక సరే భారతదేశం అంటే ఓవరాల్గా ఎట్లుందో మనకు తెలియదు, కానీ మన తెలుగు వాళ్ళు పెట్టే స్టేటస్లు, ఈ పోస్టులు, వీళ్ళు పెట్టే ట్వీట్లు, పాలకులు పెట్టే ట్వీట్లు, రాజకీయ నాయకులు పెట్టే ట్వీట్లు, వాళ్ళు చెబుతున్న విషెస్, ఇవన్నీ కనుక చూస్తే ఈ మొత్తం భూప్రపంచంలో మహిళకు చాలా ఎక్కువ స్వేచ్ఛనిస్తున్నది, మహిళ హక్కులు గౌరవింపబడుతున్నది, మహిళను మనిషిగా గుర్తిస్తూ ఉన్నది, మహిళ ఆత్మగౌరవాన్ని కాపాడుతున్నది ఒక ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న తెలుగులు తప్ప ఇక ప్రపంచంలో ఎవ్వరూ లేరురా బాబు అన్నంతగా వీళ్ళ స్టేటస్లు విషెస్ చూస్తూ ఉంటే అసలు మహిళా దినోత్సవం ఎందుకు వచ్చిందో, మహిళా దినోత్సవం అంటే ఏం చేయాలి, అసలు మన ఆలోచనలు ఎట్లా మారాలి, మన చేతలు ఎట్లా మారాలి, ఇందులో ఈ విషయంలో ఎక్కడైనా 0.1% అయినా చర్చ జరుగుతుందా అండి? మహిళలు ఇది, మహిళలు అది, మేము మహిళలకు అది చేసాం, మేము మహిళలకు ఇది చేసాం, మహిళ అంటే స్త్రీ స్వరూపిణి, శక్తి స్వరూపిణి, ఇంకొకటి ఇంకొకటి ఏంటేంటో ఈ చర్చ. కానీ అసలు మహిళకు ఏం కావాలి, వాళ్ళ ఆత్మగౌరవాన్ని ఎట్లా కాపాడాలి, వాళ్ళ స్వేచ్ఛను ఎట్లా రెస్పెక్ట్ చేయాలి, వాళ్ళ హక్కులను ఎట్లా రెస్పెక్ట్ చేయాలి, అసలు ఒక మహిళను మహిళగా కథ పక్కన పెట్టరా బాబు, ఒక మనిషిగా అయినా ఎట్లా గుర్తించాలి, ఈ చర్చ ఎక్కడుంది మాస్టరు? అసలు మహిళా దినోత్సవం వచ్చిండేదే దానికోసం కదా. కత్తి పట్టి కనీసం ఒక టమాటాకాయ ఒక ఎర్రగడ్డ పోయిన చేయడం, ఎర్రగడ్డ అంటే తెలుసు కదా ఆనియన్ కోయడం చేతగానోళ్ళు కూడా కనీసం అన్నం కడిగి పొయ్యి మీద పెడితే దాన్ని ఇట్లా ముట్టించడం చేతరని వాళ్ళు కూడా, కనీసం వంట రూమ్లో 2 నిమిషాలు టైం స్పెండ్ చేయని వాళ్ళు కూడా మహిళ గురించి, మహిళా దినోత్సవం గురించి ఎంత పొడుగు పెడుతూ ఉంటే అసహ్యం వేస్తుంది రా బాబు. సీరియస్లీ, నిజంగా సీరియస్లీ అసహ్యం వేస్తుంది. కనీసం మహిళను ఓ గొప్పగా గౌరవించక్కర్లే, మహిళ కూడా ఒక మనిషే, జెండర్ ఈక్వాలిటీ ఒకటి ఉంటే చాలు అన్న ఒక బేసిక్ లైన్ ఒకటి ఫాలో అవ్వు చాలు, తర్వాత సంగతి చూద్దాం. అరే బా సుగుర, మీ ఇంట్లో కాసింత బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టు, ఫస్ట్ బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టు, తర్వాత సంగతి మళ్ళీ మాట్లాడుకుందాం. కానీ అరే వంట అంటే మహిళలే చేయాలి, అని చెప్పి అదేదో అది మహిళలే చేయాలి, అది వాళ్ళ బర్త్ రైట్ లాగా. అప్పుడు నువ్వేదో కూర్చొని తినాలి, అది నీ బర్త్ రైట్ లాగా. ఈ ఫీల్డ్ నుంచి బయటపడిన తర్వాత మహిళా దినోత్సవ శుభాకాంక్షలు చదువు. ఆ ఫీల్డ్ నుంచి బయటపడరా బాబు ఎవరైనా. తర్వాత ఓ గింత పొడుగు రాత్రులు, ఇంత పొడుగు తర్వాత రాస్తారు. అసలు మహిళకు ఆ స్వేచ్ఛ హక్కును ఆ మినిమం కనీసం ఒక 10% కాపాడు. తర్వాత ఇంత పొడుగు రాసుకుంటూ పోదురు. కానీ ఏమొస్తుంది రయ్యా ఓరికే విషెస్ ఆ కథ ఈ స్టేటస్లకి ఈ స్టేటస్ ఏది అయ్యా వచ్చేది? ఫస్ట్ బేసిక్ సెన్స్ అనేది లేకుండా మనిషి మహిళగా పురుషుడిగా కదా పక్కన పెట్టు, మనిషిగా ఫస్ట్ బేసిక్ సెన్స్ లేకుండా దేనికిరా బాబు దీనికి ఇంత పెద్ద పెద్ద పొడుగు పొడుగు పెడతారు. ఓ ఆగస్టు 15 వస్తే ఓ దేశభక్తి గురించి పెద్ద పెద్దగా పోస్టులు పెట్టే వాళ్ళకు, మార్చి 8 వస్తే అబ్బో మహిళల గురించి పెద్ద పెద్దగా పోస్టులు పెట్టే వాళ్ళకి ఇద్దరికీ పెద్ద తేడా ఏం లేదు. ఆగస్టు 15 పోస్టులు పెట్టే పెద్ద పెద్దగా పోస్టులు పెట్టే వాళ్ళకు దేశభక్తి ఏంటో అర్థం కాదు. ఈరోజు ఓ పెద్ద పెద్దగా స్టేటస్లు, పెద్ద పెద్దగా పోస్టులు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడే వాళ్ళకు కూడా అసలు మహిళా దినోత్సవం అంటే వీళ్ళకు అర్థం కాదు. భలే నవ్వొస్తుంది అబ్బా స్వామి. మీరు ఎప్పుడైనా మీ స్టేటస్లలో మీ సర్కిల్లోనో పోస్టులో అవో ఇవో మాట్లాడే వాళ్ళను పెట్టే వాళ్ళని ఒకసారి గమనించండి, గమనించండి. టీ పెట్టుకోవడం రాని వాళ్ళు కూడా ఏ నేర్చుకో, అన్నీ నేర్చుకుంటావు కదా, పెట్టుకోవడం రాకపోతే నేర్చుకో. కనీసం ఆడు స్త్రీలను మనిషిగా కూడా గుర్తించలేని వాళ్ళు కూడా పెద్ద పెద్ద పోస్టులు, పెద్ద పెద్ద పోస్టులు. అరే ఒక ఎంటర్టైన్మెంట్ అయిపోయింది ఏంట్రా బాబు మహిళా దినోత్సవం అంటే. అసలు ఆ డేకు ఉన్నటువంటి ఆ ప్రాముఖ్యతనే లేకుండా చేశారు కదరా బాబు, పిచ్చి పిచ్చి పోస్టులు, పిచ్చి పిచ్చి స్టేటస్లతోటి. అసలు మనిషిగా కనీసం మారకుండా ఎందుకురా వీటి వల్ల ఏం ప్రయోజనం రా నిజంగా. ఏందో జనాలు కానీ ఏంటి.